సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ముందుగా మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే, మన దగ్గర శనగ చెక్క అనేది అవైలబుల్ ఉంటుందండి. శనగ చెక్క వేయడం వల్ల మీకు చాలా లాభాలు అయితే ఉంటాయి. వెయిట్ తొందరగా వస్తాయి పొట్టేళ్ళు, అలాగే ఆవులకైతే పాలు తొందరగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇది వచ్చేసి శ్రీ చిదంబర స్వామి ఇండస్ట్రీ నుంచి మనం అయితే తెప్పిస్తామండి. ఎవరికైనా కావాలనుకుంటే మన నెంబర్ అయితే ఉంటుంది, వాళ్ళకైతే కాల్ చేయండి. సో మరి మనం వచ్చేసి అనంతపూర్ సంతకు వచ్చినాము. ప్రతి శనివారం సంత జరుగుతుంది. ఆ ఉదయం మూడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది. ఒకసారి సంతలోకి వెళ్ళి ఆ ధరలు ఏ విధంగా ఉన్నాయి మొత్తం అనేది చూపిస్తాను. అనంతపూర్ టౌన్లో సంత జరుగుతుందండి. గుత్తి రోడ్లో లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది మార్కెట్ యార్డు. సంతలోకి వెళ్ళేసి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే అడిగేద్దాం పదండి. సో ఇది అనంతపూర్ సంతలో మన చిన్న పిల్లలు అండి, అంటే మూడు నుంచి రెండు నెలల నుంచి ఆరు నెలల పిల్లల వరకు మనకి ఏ విధంగా ధరలు దొరుకుతూ ఉంటాయి మొత్తం అనేది ఈ వీడియోలో వస్తాయి. లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా స్కిప్ చేసినారంటే మీరు ధరలు అనేటివి ఈ వారం తక్కువగానే ఉన్నాయి కాబట్టి ధరలు అనేటివి మీరు మిస్ అయిపోతారు. కొన్ని చోట్ల ఎక్కువగా ఉన్నాయి, కొన్ని చోట్ల చాలా తక్కువగా ఉన్నాయి. సో ఎవరైనా స్కిప్ చేస్తే మీరు ధరలు అనేటివి మిస్ అయిపోతుంది. ఎవరు కూడా మార్చొద్దండి వీడియో, లాస్ట్ వరకు అట్లే చూడండి, మీకు ధరలు అనేవి కూడా కరెక్ట్గా చూపిస్తా. సో ఒకసారి ఇటు చూస్తే మనకి దాదాపు నాలుగున్నర ఐదు నెలల పిల్లలు అయితే ఉన్నాయండి. మొత్తం అని కూడా కొమ్ము వచ్చింది. దాదాపు ఆరు నెలల పిల్లలు, ఐదు నెలల పిల్లలు కూడా ఉన్నాయి వీటిలో. సో వీటి ధర అయితే ఏ విధంగా చెప్తున్నారు చూద్దాం. ఎట్లా చెప్తున్నాడు నా జత?
పదహైదున్నర.
పదహైదున్నర. సో ఇవి జత పరంగా చూసుకున్నట్టయితే పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నాడు అండి. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
తెగిపోయినా.
పదహైదున్నరకి వెళ్ళిపోయినాయి అన్నీ. సో పదహైదు వేల ఐదు వందలకి అయితే కొన్నారండి ఫ్రెండ్స్. ఇవి ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇలా తగం పుట్టారు అంతే. సో ఫ్రెండ్స్ ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూద్దాం. వాటి పక్కన చూసుకున్నట్టయితే మనకి ఎర్ర పొట్టేలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. అన్నీ మొత్తం అంతా కూడా ఎర్ర కట్టనే ఉంటుంది. ఒకసారి వీటి ధర అడుగుదాం, ఎట్లా చెప్తున్నారు ఇంకా దాన్ని. అన్న ఎట్లా చెప్తున్నా అన్న జత?
ఇవా పదివేలు పదివేలు చెప్పినా. పదివేలు పదివేలు ఒక్కోటి. ఒక్కోటి పదివేలు.
ఒకటి పదివేలా? ఏంది ఫుల్గా ఉన్నాయి రేట్లు. సో ఒక్కొక్కటి పదివేలు చెప్తానంట. వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకొకటి ఇక్కడ కట్ అవుతుంది ఉండదు అనమాట. ఒకసారి వీటి ధర చూద్దాం. ఎట్లా చెప్తాను నా జత అయినా?
ఎన్ని కావాలా? ఎన్ని
మనం కొనేది న్యూస్ న్యూస్లో న్యూస్లో వస్తుంది ఇది. ఎట్లా చెప్తున్నారు?
ఎన్ని కావాలా ఆంటీ?
న్యూస్ న్యూస్లో వచ్చేదిలేనా ఇట్లా న్యూస్లోకి
పద్దెనిమిదిన్నర చెప్పాను.
పద్దెనిమిదిన్నర. సో ఇవి చూసుకున్నట్టయితే పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తున్నానండి. ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో రేట్లు మాత్రం ఈ వారం ఫుల్గానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. పద్దెనిమిదిన్నర చెప్తున్నారు. ఇక్కడ చూద్దాం. వీటి ధరలు నాకు తెలిసి పదహారు పైనే ఉంటాయి. ఇవన్నీ కూడా పెద్ద పెద్దగానే ఒక మీడియం సైజులో బాగానే ఉంటాయి. పదహారు పైనే ఉంటుంది. ఒకసారి అడుగుదాం. ఎట్లా చెప్తున్నారు పెద్ద జత? ఎట్లా చెప్తున్నారు జత?
ఎన్ని ఎన్ని కావాలా?
మనం న్యూస్లో వచ్చేదిలే, టీవీలో వచ్చేది ఇది.
మా తెలు అంత వాళ్ళ వాళ్ళ
<laughs>
బాగాలేదు వ్యాపారం మనకి తెలుదు.
ఏం లేదు, రేటు చెప్పు చాలు.
అయ్యో లేదు.
ఎవరని ఎట్లా చెప్తానన్నా జతనా? జత ఎట్లా చెప్తున్నారు?
పదహైదు వేలు పదహారు వేలు చెప్తున్నాను.
పదహైదు పదహారు. సో ఇవి జత పరంగా చూసుకున్నట్టయితే పదహైదు వేల పదహారు వేల దాకా చెప్తున్నాను friends. Fifteen thousand sixteen thousand దాకా. ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ, పంద్ర హజార్ రూపాయలు బోల్రీ. చూసుకున్నట్టయితే మొత్తం అన్నీ కూడా బాగానే ఉన్నాయి. అన్ని బ్లాక్, నల్ల, ఎర్ర మొత్తం అన్నీ కూడా దీంట్లో మిక్స్ అయిపోయినాయి. ఓకే ఓకేనా, వస్తానా? సో ఇంకా చూద్దాం ఫ్రెండ్స్, ముందర కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా ఒక కట్ట అయితే ఉన్నది. ఎట్లా చెప్పినా అన్న జత? ఇవి జత ఎట్లా చెప్పినారబ్బా?
పద్నాలుగు వేలు చెప్పినా.
పద్నాలుగు వేలు. సో ఇవి జత పరంగా చూసుకున్నట్టయితే పద్నాలుగు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. ఫోర్టీన్ థౌసండ్ ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో ఇది మాత్రం కట్ట. ఓకే, ఇంకా కొన్ని పక్కన అయితే ఉన్నా చూపిస్తాను. చూద్దాం ఈ కట్టల ధరలు ఏ విధంగా ఉన్నాయి.
ఒరే నీ యాభోరే పట్టుకోండి.
సో అవి రెండు వచ్చేసి పదహైదున్నర అయితే ఇమ్మంటాను, పదకొండు వేలు ఇస్తామని చెప్పి పక్కకి వెళ్తున్నారు వాళ్ళు. ఎట్లా చెప్తున్నా నా కట్ట మీద జత అయ్యి?
కట్ట పదమూడున్నరతో చెప్తున్నాను.
పదమూడున్నర. సో ఈ కట్ట మీద వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు friends. Thirteen thousand five hundred, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ತೇರಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ చూసుకోవచ్చు, పిల్లలు అన్నీ కూడా బాగుంటాయి, ఎర్ర పిల్లలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర అయితే ఉన్నాయి చూపిస్తాం మీకు అట్లాగే. చాలా బాగుంటాయి. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్టయితే ముందుగానే ఇక్కడ ఎర్ర పిల్లల కట్ట ఉండదు. ఇక్కడ చూసుకుంటే పెద్ద పెద్ద అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా పెద్దవే ఉన్నాయి. సో అన్నీ పెద్ద పెద్ద సైజు. ఎట్లా చెప్తాను జత అయినా
ఇవి మామూలు పిల్లలు బట్టి చెప్తాడా మనం.
పిల్లలు బట్టి అంటే కట్ట మీద అయితే కట్ట మీద అయితే
కట్ట మీద అయితే ఒక ఇరవై ఏడు అట్లా ఇస్తాము జత.
ఇరవై ఏడు ఇరవై ఏడు.
ఇరవై ఏడు వేలు.
సో కట్ట మీద వచ్చేసి జత ఇరవై ఏడు వేలు దాకా చెప్తానండి. ట్వంటీ సెవెన్ థౌసండ్ ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ಸಾತ್ ಹಜಾರ್ రూపాయలు.
జత అయితే ఒకటి పదహైదు వేలు.
ఒకటి పదహైదు వేలు.
ఒకటి ఒకటి పదహైదు వేలు.
ఒక్కొక్కటి వచ్చేసి పదహైదు వేలు దాకా చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన చూద్దాం. బాగున్నాయి, భారీగా ఉన్నాయి రేట్లు మాత్రం. ఎట్లా చెప్తాను నా జతనైనా?
నా ఇవి పదిహేడున్నర చెప్తున్నాను.
పదిహేడున్నర.
పదిహేడున్నర.
ఎట్లా తగ్గినాయి పెరిగినాయి ఈ వారము?
ఏం లేదు, మామూలుగా ఉంది మార్కెట్.
పెరిగింది లేదు, కొంచెం పెరిగింది.
రైతులు రావాలంగా టైం పడుతుంది. రైతులు వస్తే కొంచెం పర్వాలేదు.
రైతు పదిహేడున్నరనా ఇది?
పదిహేడున్నర.
సో ఇవి చూస్తే సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ತೇರಾ ಹಜಾರ್ ಸತ್ರ ಹಜಾರ್ పాంచ్ సौ రూపాయలు బోల్రీ. ఈ కట్టలు ఉన్నటువంటి కూడా ధరలు ఆ విధంగా చెప్తున్నారు. ఇంకా చూద్దాం, ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట. సో పిల్లలన్నీ కూడా భయంకరంగా రేట్లు అనేటివి పెరిగిపోయినాయని చెప్పుకోవచ్చు. నాకైతే కొద్దిగా ఎక్కువగానే అనిపిస్తుంది. లాస్ట్ టైం కంటే రెండు వారాల కిందట వచ్చాం కదా, అప్పటికి ఇప్పటికి కొద్దిగా ఎక్కువగానే ఉండదు.
సో ఇవి అడుగుదాం. ఏం బా ఎట్లా చెప్పినారు బా జత ఇవి?
చూసుకో.
కొనేది కాదులే, మనం న్యూస్లో పెట్టేదే. ఎట్లా చెప్పినారు? పదకొండు. సో ఇవి వచ్చి పదకొండు వేలు చెప్తాను ఫ్రెండ్స్. లెవెన్ థౌసండ్ ಹನ್ನೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. గ్యారా హజార్ రూపాయలు బోల్రీ. కొద్దిగా మేత పిల్లలు ఇవి చూస్తే అన్ని నల్ల పిల్లలు బాగుంటాయి, అన్ని గట్టిగా ఉన్నాయి. చూద్దాం అన్న ఎట్లా చెప్పినారు అన్న జత? ఇవి జత ఎట్లా చెప్పినారా?
ఏ వీడియో తీస్తున్నావా?
యూట్యూబ్లో వస్తుంది అట్లా.
పదిహేను వేలు చెప్పినా.
పదహైదు వేలు. రేట్లు ఎట్లన్నా తగ్గినాయా పెరిగినాయా ఎట్లనా?
పెరిగినా రేట్లు.
పెరిగినాయి కదా, ఫుల్గా ఉండాలి. నేను రెండు వారాల కిందట వచ్చినప్పుడే కొంచెం అట్లా ఇట్లా ఉండే. ఇప్పుడు దానికి రెండు వేలు మూడు వేలు ఎక్కువ చెప్తాం, మళ్ళీ పదహైదు వేలు చెప్తాను.
పదివేలు చెప్తున్నా.
సో ఇవి వచ్చేసి పదహైదు వేలు చెప్తాను ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ థౌసండ్ ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. పంద్ర హజార్ రూపాయలు బోల్రింగ్. సో పిల్లలు ఎలా చేయాలని ಚೆನ್ನಾಗಿದೆ, ನೀವೆಲ್ಲ ನೋಡ್ಬೋದು. ಇದನ್ನ ಚಿಕ್ಕ ಮರಿಗಳು ಚೆನ್ನಾಗಿದ್ದಾವೆ. సో అనంతపూర్ సంತೆ ಇದು. ಗ್ಯಾ నైటు మూ మూడు గంటಯಿಂದ ಮಧ್ಯಾಹ್ನ ಹನ್ನೆರಡು ಗಂಟೆವರೆಗೂ ಇರುತ್ತೆ. ఓకేనా వస్తానా అన్నా? ఓకేనా. సో వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకొక కట్ట ఉన్నది. అంటే ఇవన్నీ కూడా నార్మల్ రెడ్ పిల్లలు, అలాగే దీంట్లో వైట్ కూడా కలిసి ఉంటుంది. చూద్దాం వీటి ధరలు ఏ విధంగా చెప్తారో. అన్ని బేరం ఏమో ఆడుతున్నారు, చూద్దాం చూద్దాం ఫ్రెండ్స్, జరుగుతుంది బేరము. ఎట్లా చెప్పినా జత ఇవి?
చెప్తాను.
ఎట్లా చెప్పినా జతనా?
ఆయన కాదు కాదు, ఆయనే ఆయనకే.
మనం ఏం కొనేది లేదు, జస్ట్ న్యూస్లోనే. ఎట్లా చెప్పినారు నా జత? జత ఎట్లా చెప్పినారు ఇయ్యా? పదహారా?
పదహారు ఎనిమిది.
పదహారు ఎనిమిదా? సో పదహారు వేల ఎనిమిది వందలు చెప్తాను friends. Sixteen thousand eight hundred, ಹದಿನಾರು ಸಾವಿರದ ಎಂಟುನೂರು ಎಣ್ಣೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ ఈ పిల్లలు. ఏం బా కదిరిసి పెట్టేసి ఇటుకు వచ్చేసిరా? ఏం బా
కదిరి చూడాల్సింది, అన్ని అన్ని చూడాల్సిందే.
అన్నీ పిల్లలు ఎట్లా రైతులు కూడా ఎత్తుకొస్తారా మీరు?
ఏది ఏడే కొంటాం.
ఈడ కొని ఇక్కడ ఇక్కడ మళ్ళీ కదిరికి ఎత్తుకొచ్చేది.
ఏడు అయిపోకుంటే మళ్ళీ అక్కడ పోతాయి, ఆడ అయిపోకుంటే ఇంకో దానికి పోతాయి.
ఆహా అంతే ఎత్తుతా ఉండాలి, అంతే వ్యాపారం జరుగుతూ ఉండాలి. ఎట్లా చెప్పినారు పైవి?
పదిహేడు వేలు.
పదిహేడు వేలు. సో ఇవి వచ్చి పదిహేడు వేలు దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. సెవెంటీన్ థౌసండ్ ಹದಿನೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సత్ర హజార్ రూపాయలు బోల్రీ. పిల్లల్ని కూడా బాగానే ఉంటాయి. సెవెంటీన్ థౌసండ్ ಹದಿನೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సత్ర హజార్ రూపాయలు బోల్రీ. సబ్బు అట్లయితే సబ్బు బాగుండవు కదా నువ్వు, బాగుంటే బాగున్నట్టేప్పా, నువ్వు బాగుండాల. వస్తా అట్లయితే. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎర్ర పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎట్లా ఏనా ఎట్లా చెప్పినా జత ఇవి?
పద్దెనిమిది వేలు.
పదమూడు. కదిరి సంతకు వస్తా అంటావు కదా నువ్వు? అదే కదా ఏడో చూసినా నేను అనుకుంటాను. ఇప్పుడు కూడా వస్తా అంటారు మీ డాడీనా?
మా చిన్న ఆయన వస్తాడు.
వస్తా అంటాడు. థర్టీన్ థౌసండ్ చెప్తాను ఫ్రెండ్స్. ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తేరా హజార్ రూపాయలు బోల్రీ. బాగున్నాయి పిల్లలు. ఇక్కడ పక్కన చూస్తే ఇవి కూడా మన కదిరిలో కూడా ఉన్నారు చాలామంది ఇక్కడ.
చూద్దాం మీరు జత ఎట్లా చెప్తున్నారు ఇవి. సో ఇవి అలాగ కట్టలు అమ్ముకుంటున్నారు, పక్కన చూద్దాం. సో అవి ఎందాక బేరం జరుగుతూ ఉన్నది, సో మనం డిస్టర్బ్ చేస్తే బాగోదు. ఓ బాగున్నావా?
బాండపు.
ఎట్లా ఎట్లుండవు?
ఏమే చెప్తా, జత పదమూడు వేలతో చెప్పినా.
ఎట్లా చెప్పినావు జత ఏం కదా? పదమూడు. సో ఈ పిల్లలు వచ్చేసి పదమూడు వేలు చెప్తారండి. ఎట్లా రేట్లు పెరిగినాయి తగ్గినాయి ఎట్లున్నాయి?
పెరిగినాయి కొంత.
పెరిగినాయి కదా, ఫుల్గా ఉండాలి. ఏంది రెండు వేలు రెండు వేలు ఎక్కడ ఎక్కడ చెప్తా అంటే
అంతే, పిల్లలు రాలేదు, లేవు.
లేవు కదా. ఏంది ఏమైనా పిల్లలు ఉన్నాయి లేవంటావు?
యాడ పని నేను మన కొనే చాట వెళ్ళాలి కదా, గొర్రెలు వేయాలి కదా ఇట్లా.
పదమూడు వేలు ఇవే. ఇవి వచ్చి పదమూడు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. థర్టీన్ థౌసండ్ ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ತೇರಾ హజార్ రూపాయలు బోల్రీ. పిల్లల్ని కూడా బాగానే ఉంటాయి, పర్లే.
రా గోపాలప్ప, పదరా.
ఓకే పాటలు అయితే వస్తా. సో ఇక్కడ చూస్తే బాగున్నారా? ఏం బా బాగున్నారా? కదిరోళ్ళు అంతా ఈడే ఉన్నారు బా. ఎట్లా చెప్పినారు చెప్తాను? అవి
పన్నెండు వేల ఐదు నూరు.
పన్నెండు వేల ఐదు వందలు. ఐదు వందలు తక్కువే చెప్తాను. సో ఇవి వచ్చి పన్నెండు వేల ఐదు వందలు చెప్తాను friends. Twelve thousand five hundred. ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. బారా హజార్ పాంచ్ సో రూపాయ బోల్రీ. ఇక్కడ కూడా మన వాళ్ళే ఉండరు కదిరోళ్ళే. అడుగుదాం. బా ఎట్లా ఎట్లున్నారు అందరూ మన వాళ్ళు అంతా ఈడే ఉన్నారు. ఈ వారే ఎట్లా చెప్పినారు ఇవి?
అక్కడ ఉంటారు ఇక్కడ.
ఎట్లా చెప్పినారు ఇవి?
ఇవి పదహారు వేలు ఇన్నూరు చెప్పినాను.
పదహారు వేల ఇన్నూరు. సో ఇవి వచ్చేసి పదహారు వేల రెండు వందలు అయితే చెప్తానండి. Sixteen thousand two hundred. ಹದಿನಾರು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సో బాగానే ఉంటాయి ఫ్రెండ్స్ మొత్తం అన్నీ కూడా ఇవి. మన కదిరా ఈడే ఉన్నాడు. ఏం ఎట్లా ఎట్లున్నావు? ఎట్లా ఎట్లున్నావు ఏం కదా?
బాగున్నాను, బాగున్నావా?
మన కదిరోళ్ళు అంతా ఈడే ఉన్నారు, యా ఎక్కడా లేరు. ఎట్లా చెప్తున్నారు బడ్జెట్ అయ్యి?
పన్నెండు ఆరుతో చెప్పాను.
పన్నెండు ఆరు తక్కువే చెప్పు అయిపోయినాయి గబగబా. ఏంటి ఇక్కడ?
పన్నెండు ఆరు.
సో ఇవి వచ్చి పన్నెండు వేల ఆరు వందలు చెప్తున్నాడు. Twelve thousand six hundred. ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. బారా హజార్ ఛ రూపాయ బోల్ కూడా. అంటే ఇది కూడా మన కదిరోళ్ళే, అంతా మా వాళ్ళకి మన కదిరి నుంచి తెచ్చేవాళ్ళే ఇక్కడ. మన కదిరి సంతకు వచ్చేవాళ్ళే వీళ్ళంతా కూడా. చూద్దాం ధరలు ఏ విధంగా ఉన్నాయో. ఏం బా బాగున్నావా? ఎట్లా చెప్పినావు అబ్బా ఇవి?
ఏ పదహైదు ఆరుతో చెప్తాను.
పదహైదు ఆరు. సో అంతా ఈడే ఉన్నారు బా ఫుల్గా మన వాళ్ళు. ఫిఫ్టీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. పంద్ర హజార్ ఛ రూపాయ బోల్ జోడ. సో అని కొనుక్కొని పక్కనకైతే పెరుక్కుంటున్నారు అనమాట. సో చూపిస్తా ఇంకా మంది పక్కన. సో ఈడు కూడా మన వాళ్ళే ఉన్నారు. ఏం బా ఎట్లా ఎట్లున్నావు బాగున్నావా? ఎట్లా ఎట్లున్నావు? అంతా మన వాళ్ళు ఈడే ఉన్నారే. ఎట్లా చెప్పినారు బా జరుగుతాయి ఇవి?
ఎట్లే ఇచ్చేవారు.
కొన్నారా? ఎంత?
పదమూడు వేలు చేసినాం.
పదమూడు వేలు.
ఏనికి తెలుదు ఆయన మనకి. సో ఇవి వచ్చి పదమూడు వేలు దాకా అయితే చెప్తున్నాడు, థర్టీన్ థౌసండ్ తేరా హజార్ రూపాయలు బోల్. పక్కన చూస్తే ఫ్రెండ్స్, సో ఇది చూసుకుంటే ఏడో ఒక కట్ట అయితే ఉండదు అనమాట. దీని పక్కన ఇంకొక కట్ట ఉన్నది ఇది. సో ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ చిన్నపిల్లల వీడియో కూడా ఎండ్ చేస్తాను అనమాట అనంతపురం సంతది. సో అనంతపురం సంతలో మరిన్ని వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో అందుకని చెప్పి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియోలు అన్నీ కూడా వస్తాయన్నమాట. సో మీరు తొందరగా వీడియోలు అన్నిటికీ చూసేయచ్చు. సో జై జవాన్ జై కిసాన్. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే నెల్లూరు పిల్లలు ఎవరైనా తెచ్చే వాళ్ళు ఉంటే నాకు కామెంట్ అయితే నాకు కాల్ చేయండి. అలాగే ఎవరికైనా శనగ చెక్క కావాలనుకుంటే కూడా నాకు కాల్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. జై జవాన్ జై జవాన్ జై కిసాన్.